ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము ఎఫెసీ పత్రికను వచనముడి వచనం ఈరోజు ప్రారంభిస్తున్నాం. ఎఫెసీ పత్రికలో మొదటి అంశం క్రీస్తులో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు. ఇది మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి 14వ వచనం వరకు కొనసాగుతుంది. మొదటి వచనాన్ని చదువుతున్నాను. దేవుని చిత్తం వలన క్రీస్తు యేసు అపొస్తలుడైన పౌలు ఎఫెసులోనున్న పరిశుద్ధులను క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారికి శుభమని చెప్పి వ్రాయినది. దేవుని బిడ్డలారా, మొదటి వచన వివరణ గమనించండి. పౌలు ఈ ఉత్తరాన్ని యేసుక్రీస్తు అపొస్తలునిగా క్రీస్తునందలి పూర్ణాధికారంతో రాస్తున్నాడని మనం అర్థం చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, అతడు మానవ చిత్తం వలన కాక దైవ చిత్త ప్రకారమే అపొస్తలునిగా నియమితుడయ్యాడన్న సత్యాన్ని ఈ లేఖను చదువుతుండగా దేవుడే స్వయంగా తన అపొస్తలుని ద్వారా మనతో సంభాషిస్తున్నాడని మనము అర్థం చేసుకోవాలని మీకు మనవి. దేవుని బిడ్డలారా, పౌలు దీన్ని ఎఫెసీలోని పరిశుద్ధులకు అంటే యేసుక్రీస్తునందు విశ్వాసులైన వారికి రాస్తున్నాడని, క్రొత్త నిబంధనలో సాధారణంగా క్రీస్తునందరి విశ్వాసులను పరిశుద్ధులని పిలిచేవారని మనం అర్థం చేసుకోవాలి. క్రీస్తులో ఉండే విశ్వాసము ద్వారా పాపక్షమాపణ పొంది పవిత్రపరచబడిన వారైన వారెవరైనా సరే పరిశుద్ధులని లేఖనం చెప్తుంది. రోమా 1:7, ఫిలిప్పీ పత్రిక 1:1 మీరు చూడండి. దేవుని బిడ్డలారా, ఈ పత్రిక ఎఫెసీలోను దాని చుట్టుప్రక్కలనున్న సంఘాలకు మాత్రమే కాకుండా మన సంఘం కోసం కూడా వ్రాయబడిందని మనము అర్థం చేసుకోవాలి. ఇదో సజీవ పత్రిక అని పౌలు సమయంలో విశ్వాసులకి ఎంతో ముఖ్యమైనదో ఈనాడు మనకు కూడా అంతే ముఖ్యమైనదని దీన్ని చదువుతుండగా దేవుడు మనతో ఏమి మాట్లాడుతున్నాడో జాగ్రత్తగా వినాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుని కృప మీకు తోడయుండి నడిపించునుగాక. Amen. May God bless you all.